నాకు లేకపోతే
నీ పేరు? ఎన్ని ఎకరాలు ఉందా నీకు?
నాకు 4 ఎకరాలు ఉన్నది,
4 ఎకరాలు ఉందా? ఎట్లుంది రేవంత్ రెడ్డి వచ్చినాక?
బగ్గ ఉన్నది, ఒడ్లు బాగా పండినాయి, కాళ్ళ ఫుల్లు వచ్చినాయి, ఇవన్నీ పత్తి ధర బాగున్నది, అన్నీ ఉన్నది.
అంటే ఆ, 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 ఉమ్. అంటే నిజంగా ఉన్నదా ఎటకారమా నువ్వు?
అన్నీ ఎండిపోయినా చూస్తలేవా?
అన్ని ఎండిపోయినా, ఎండిపోయినందుకు ఇట్లా అంటున్నావు. ఆహా,
మాఫీ చేస్తాడు, మాఫీ చేయలే, ఏం చేయలే, రైతు బంధు లేదు, ఏం లేదు, దొంగలు అందరూ ముంచిండ్రు.
ఆ, ఆ, ఆ.
ఇంకేమున్నది?
ఆయనేమో ఇచ్చిండు అంటారు, మీరేమో ఇయ్యలేదంటారు. ఏందే రేవంత్ రెడ్డి రుణమాఫీ అంతా చేసిన అంటాడు, చేయలేదా?
ఏడ ఇచ్చిరా? ఎవరు చేయలే, చేయలే. చేసినోనికి చేసిండు, చేయనికి
ఆ, ఉమ్. చేయలేదు, చేయలేదు. మరి వడ్లకు రేటు పెంచుతా అన్నాడు కదా, 15, ఇప్పుడు 2300 అది ఉంది, 500 బోనస్ ఎక్కువ ఇస్తా అంటుండగా, ఇస్తలేడా?
ఏడేసిండు?
ఉమ్.
రూపాయి లేదు.
మీలాంటి పింఛని కూడా 4000 అన్నాడు.
నాకు పింఛను పెట్టుండే నీకు ఎక్కడి ముసలి అయినావు అని అంటుండు.
ఆహా. ఉమ్.
పింఛను ఎక్కడిది నీకు?
మరి మీ యశస్విని రెడ్డి మేడం ఎట్లా చేస్తుంది?
ఓహో పుల్లు, అందుకే గుద్దల కాడికింది, గుద్దల కాడికింది.
అంతేనా? గట్ల అంటానేంది?
మరి అంతే కదా, మాకేం బాగా చేసిందా?
ఆ,
మా దగ్గర ఉన్నప్పుడు మన కాళ్ళు వచ్చింది, నీళ్ళు పుల్లు, మాకు పంట మంచిగా పండింది, మంచిగా తిన్నాం.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు కొట్రోలు బియ్యం తినే గతి వచ్చింది.
ఆ, కంట్రోల్ బియ్యం తినకైతే వచ్చింది. పంటలు లేవు,
పంటల కడి అన్ని ఏంటి వరి చేను పెడితే లేవు, లేదు, వడ్లు సార్ లేవు సార్.
పత్తులకు ధరలు ఉన్నాయా? ధరలు లేవు. వడ్లకు
ఎవరు కొంటున్నారు సార్ వడ్లు?
వడ్లు కూడా కొంటలేరా?
కొంటలేరు.
ఒరే మేము పెద్ద ఎత్తున కొంటాను, ప్రపంచంలో మాది నెంబర్ 1 అంటాడు, మొత్తం దేశంలో నెంబర్ 1 అంటాడు ఆయన.
వాడు అట్లే చెప్తాడు, వాడు బోగరు అంతా. వాడు ఆడ గెలుచునే గెలవపోవునే, మా వాళ్ళు చేసిండ్రు, లమ్మడోళ్ళు చేసిండ్రు,
మరి అక్కడ మీ లమ్మడోళ్ళ భూములు కూడా గుంజుకుంటారు.
గుంజుకుంటారు, ఇల్లు అని కూలగొట్టారు కదా.
ఏం చెప్తావు మరి రేవంత్ రెడ్డికి? రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు?
ఏం చెప్ప, మంచి దూరాన్ని చెప్తాం వానికి.
అంతేనా?
వస్తే లంజడలో బేడ వానికి గుద్దల కాలు తిరుగుతాం.
ఎందుకట్లా అంత కోపం వస్తుంది?
కోపం అంటే మా రైతులకు చేయలే కదా, రైతు బంధు చేయలే, మాకు మాఫీ చేయలే, ఏది ఎవరికి చేసిండా?
అరే మీరు రైతులే కాదే.
3 పైసలు మీ పైనాసు 1,00,000 రూపాయలు తెచ్చి పంట ఏదో కలుపు తీపిచ్చిన, ఇత్తులు తెచ్చిన, ఒడ్లు గింజలు తెచ్చి అది ఎండే పోయినాయి, ఏ రూపాయి లేదు.
ఆ, ఆ, ఆ. అంతకుముందు ఎవరు?
మా కేసీఆర్ లంబడికి టింగ్ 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 జేబులా ఫోన్లు.
అంతకుముందు టింగ్ టింగ్ అనేది కేసీఆర్ ఉన్నప్పుడు వాడితోటే ఇత్తనాలు గిట్ల తెచ్చుకున్నావు.
మాకు అప్పు చేసిండు లేదు.
ఇప్పుడేమో అప్పు చేసినావు, ఇప్పుడు పంట పండలే. మరి ఎట్లనే ఇట్లయితే రైతుల పరిస్థితి? ఇంకా 4 ఏళ్ళు ఉన్నది.
ఏం ఇట్లనే నీకు నేను సంపాలే, నువ్వు నాకు సంపాలే, ఎట్లనే పోతాం.
అంతేనా?
నీకు నాకు ముంచాలే. ఇంకో ఊరికి పోకుండా మాకు మంచిగా ఏ ఊళ్ళైనా ఆ ఊళ్ళైనా కూలి చేసుకొని బతుకురి బిడ్డ అన్నాడు. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలి నెత్తిలో గంప పెట్టుకొని.
ఇప్పుడు మళ్ళా వలసలు పోయే రోజులు వచ్చినాయి.
వచ్చినాయి.
మరి రేవంత్ రెడ్డి ఆడ కుర్చీలో కూర్చొని మొత్తం ఇస్తానంటారు రైతులకి.
వాడు బోగరయ్యా, ఆ రౌడీ రౌడీ వాడు.
అంతేనా? మరి మీకోసం నిధులు కూడా తెస్తానని ఊకే ఢిల్లీకి పోతాడుగా.
అదిగో ఇల్లు కేసీఆర్ లేకుంటే మేము అన్ని వాసన పట్టిపోవు.
ఏది మిషన్ భగీరథ నీళ్ళ, మంచి నీళ్ళ, ఈ ట్యాంక్ అదేనా?
మా తాగడానికి అదే మా కేసీఆర్ తెచ్చిందే.
ఆహా. రైతులు మరి కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే మాకు,
ఈయన వచ్చినాక ఏమైంది మరి? అంతేనా? ఓకే ఓకే.
డప్పు కొట్టింది.